అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాజధాని అమరావతిపై షాక్, కేంద్రం మరో నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఏపీలో నిన్నటి వరకు భారీ వర్షాలు దంచికొట్టాయి. ఇక కోస్తా తీర ప్రాంతాలను, జిల్లాలను మొత్తం ముంచివేశాయి. ప్రత్యేకంగా రాజధాని అమరావతి సహా ఎన్టీఆర్, గుంటూరు జిల్లాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఎగువ పరివాహక ప్రాంతాల్లో కురిసిన వర్షాల వల్ల కృష్ణానది ఉగ్రరూపాన్ని ధరించింది. వరద నీటితో పోటెత్తింది. బుడమేరుకు వరద ప్రవాహం కొనసాగుతూనే ఉంది. ఇక విజయవాడ, అమరావతి ప్రాంతాలు ఇంకా నీటిలోనే నానుతున్నాయి. సింగ్నగర్, చిట్టినగర్, సితారా, రాజేశ్వరిపేట, యనమలకుదురు, జక్కంపూడి వంటి ప్రాంతాల వాసులు వరద నీటిలో కాలం వెళ్లదీస్తున్నారు. ఇక ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి తగ్గుముఖం పట్టింది. సోమవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో రికార్డు స్థాయిలో 11.43 లక్షల క్యూసెక్ల వరద ప్రవాహం కనిపించింది. రాత్రికి దీని తీవ్రత 11.20 లక్షల క్యూసెక్లకు తగ్గినట్లుగా విపత్తుల నిర్వహణ విభాగం తెలిపింది. ఈ వర్షాలు, వరదల దాటికి రోడ్లు తీవ్రంగా ధ్వంసమయ్యాయి. ఇక రాజధాని అమరావతిలో పరిధిలో దాదాపుగా అన్ని రోడ్లు దెబ్బతిన్నాయి. వరద నీళ్లు ఇప్పటికీ రోడ్లపై నిలిచే ఉన్నాయి. తుళ్ళూరు, మందడం, వెంకటాయపాలెం, వెలగపూడి వంటి అమరావతిలోని అనేక గ్రామాలకు వెళ్లే వీలే ఉండటం లేదు. ఇక కరకట్ట రోడ్డు మొత్తం దెబ్బతింది. ఏపీ హైకోర్టు, సచివాలయానికి వెళ్లే మార్గాలన్నీ వరద నీటితో కోతకు గురయ్యాయి. చాలా చోట్ల కోసుకుపోయాయి. మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం వద్ద వరద ప్రవాహానికి గులకరాళ్లు రోడ్డుపై తేలాయి. తారు మొత్తం కొట్టుకుపోయింది. అనేక చోట్ల గుంతలు పడ్డాయి. ఇటువంటి పరిస్థితుల మధ్య ఈ మార్గాన్ని యుద్ధ ప్రాతిపదికన మరమ్మతు చేయడానికి పూనుకుంది గుంటూరు జిల్లా అధికార యంత్రాంగం. రోడ్లు వేయడం, కరకట్ట మరమ్మతు పనులను మొదలు పెట్టబోతోంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని 2 రోజుల పాటు కరకట్ట మార్గాన్ని మూసివేయాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఏపీ హైకోర్టుకు కూడా 2 రోజుల పాటు సెలవులు ప్రకటించాలని గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి గారు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు కొద్దిసేపటి కింద ఆమె రిజిస్ట్రార్కు లేఖ రాశారు. రోడ్డు నిర్మాణం, కరకట్ట మరమ్మతుల వల్ల హైకోర్టుకు వెళ్లే మార్గాలను కూడా మూసివేయాల్సి ఉందని వివరించారు.